శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకున్న వారి సంఖ్య 30 లక్షలు దాటింది. ఈ మేరకు ఆలయ యంత్రాంగం ప్రకటన విడుదల చేసింది. అయితే గత ఏడాదితో పోలిస్తే ఈసారి భక్తుల సంఖ్య తగ్గింది. గత ఏడాది డిసెంబర్ 25 నాటికి 32,49,000 మంది భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. ఈ సీజన్ ప్రారంభం నుంచి భక్తుల తాకిడి అధికంగా ఉంది. కేరళ హైకోర్టు ఆదేశాల మేరకు వర్చువల్ సహా స్పాట్ బుకింగ్స్ పై ఈసారి ఆలయ యంత్రాంగం పరిమితులు విధించింది. అత్యధికంగా నవంబర్ 19న 1,02,299 మంది భక్తులు అయ్యప్పను దర్శించుకోగా, అత్యల్పంగా డిసెంబర్ 12న 49,738 మంది దర్శించుకున్నారు. ఆదివారాలతో పోలిస్తే సాధారణ రోజుల్లో భక్తుల తాకిడి అధికంగా ఉందని అధికారులు తెలిపారు. సాధారణ రోజుల్లో సగటున 80,000 మందికి పైగా భక్తులు శబరిమలకు వచ్చారని వెల్లడించారు. మండల పూజ సందర్భంగా శనివారం అయ్యప్ప స్వామిని బంగారు వస్త్రాలతో అలంకరిస్తామని చెప్పారు. రాత్రి 11 తర్వాత ఆలయ ద్వారాలను మూసి ఈ నెల 30న తిరిగి తెరుస్తామని అధికారులు తెలిపారు.